జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి వెళతాం, కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ఇంటింటికి చెప్తామని నిన్న ప్రకటించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన ఈ ఏడాది కాలంలో ఏ కార్యక్రమం తీసుకున్నారో ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్తున్నా. ఫీజుపై పోరంటారు, ఆరోగ్యశ్రీ బకాయిల కోసం నిరసన కార్యక్రమాలు అంటారు, ధాన్యం బకాయిలు ఇవ్వలేదని నిరసన కార్యక్రమాలు అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీకు పిచ్చి సలహాలిచ్చి మిమ్మల్ని 11 సీట్లకు పరిమితం చేసిన పిచ్చి సలహాదారులు ఒక్క విషయంలో సమాధానం చెప్పాలి. ఆత్మ వంచన చేసుకోకుండా మనస్సాక్షిగా దీనికి సమాధానం చెప్పవలసిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఫీజుపై పోరని నిరసన కార్యక్రమాలు చేస్తున్నారని మీ పార్టీ ప్రకటిస్తుంది. ఎక్కడా యువత విద్యార్థి రోడ్ల మీదకి రాకుండా వృద్ధులతో ఆ కార్యక్రమం చేసి మమా అనిపించుకున్న పరిస్థితుల్లో ఫీజు బకాయిలు ఎంత పెట్టి నువ్వు వెళ్ళావో సమాధానం చెప్పిన తర్వాత నిరసన కార్యక్రమాలు చేయాల్సి ఉండే. ఆరోగ్యశ్రీ బకాయిల మీద నిరసన కార్యక్రమాలు అంటావు, ఆరోగ్యశ్రీ బకాయిలు నువ్వు ఎంత పెట్టినావో ఆ తర్వాత నిరసన కార్యక్రమాలు చేయవలసి ఉండే. ధాన్యం బకాయిలు ఎంత పెట్టి వెళ్ళావో ఆ తర్వాత నిరసన కార్యక్రమాలు చేయవలసి ఉండే. ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి నువ్వు అన్ని రంగాల్లో వైఫల్యం చెందావని ప్రజలు భావించి ప్రజలు ఒక అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చి 164 సీట్లతో 57% ఓటుతో కూటమి ప్రభుత్వానికి ఓటేసి గెలిపిస్తే దాన్ని కూడా అర్థం చేసుకోలేని మానసిక వైకల్యం నీ దగ్గరుంటే ఎందుకు నీ పరిపాలన వ్యతిరేకించారు ప్రజలు? నిన్ను కాదని 57% ప్రజలు ఎందుకు మ్యాండేట్ ఇచ్చారు? నిన్ను కాదని 94% స్ట్రైక్ రేట్ ఎందుకు ఇచ్చారు? నువ్వు తప్పులు చేశావు కాబట్టే కదా ఈ ఫలితం వచ్చింది. దాన్ని కూడా అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు ఇంటింటికి పోయి కూటమి ప్రభుత్వం వైఫల్యాలు చెప్తాము అని. ఈ రోజు మాట్లాడేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, బ్రహ్మాండంగా ఇంటింటికి వెళ్ళండి. మీ మాదిరి మీ ప్రభుత్వంలో మాదిరి నిర్బంధాలు లేవు మా దగ్గర. ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అనుసరించాలనేది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. నిర్బంధాలు లేవు. నీ మాదిరి చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీదకి వస్తే ఇంటికి తాళ్లు కట్టడాలు లేవు. నీ మాదిరి ఎయిర్పోర్టుకు పోతే ఎయిర్పోర్ట్లు ఆపటాలు లేవు. నువ్వు స్వేచ్ఛగా తిరుగుతున్నావు, నీకు రక్షణ కూడా కల్పిస్తుంది ప్రభుత్వం. ఇంటింటికి కార్యక్రమం కూడా ఇంకా అక్కడ అక్కడ ఒకరో ఇద్దరు నిన్ను నమ్మే మీ పిచ్చి కార్యకర్తల పాపం వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. వాళ్ళను ముందు పెట్టి కార్యక్రమం నడిపించు, ఎవరికి అభ్యంతరం లేదు. అయితే ఇంటింటికి వెళ్ళినప్పుడు అన్నిటి మీద సమాధానం చెప్పండి, అన్నిటినీ ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత మీకుంది. ఇంటింటికి వెళ్ళినప్పుడు అమ్మా 2019 ఎన్నికలకు ముందు నేను ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పాను. ఎన్నికల తర్వాత కేవలం 42 లక్షల మందికి మాత్రమే అమ్మఒడి ఇచ్చాను. 25 లక్షల మంది విద్యార్థులకు అమ్మఒడి ఇవ్వలేకుండా పోయాను. ఈ విషయం కూడా ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత మీ పార్టీ కార్యకర్తల మందినే ఉంది.